సుందరాకాండ పదవ సర్గము. హనుమంతుడు గాఢనిద్రలోనున్న రావణుని అతని భార్యలను చూచుట, మండోదరిని సీతగా భ్రమించి సంబరపడుట. తత్ర దివ్యోపమం ముఖ్యం స్ఫాటికం రత్నభూషితం అవేక్షమానో హనుమాన్ దదర్శ శయనాసనం. సీత దాంతకాంచన చిత్రాంగైః వైఢూర్యైశ్చ వరాసనైః మహార్హాస్తరణోపేతైః ఉపపన్నం మహాధనైః. సీతాదేవి జాడకై అతి నిశితముగా వెదుకుచున్న హనుమంతుడు ఆ మహాభవనమునందు ఒక శయనా శయనాసనమునుగాంచెను. అది స్ఫటికములతో రత్నములతో భూషితమై ఉండెను. దంతపు దంతపు నగి నగిషీలతోనూ బంగారు చిత్రములతోడను అలరారుచు వైఢూర్య ఖచ్చితములైన మేలైన ఆసనములు అచ అచట రాజిల్లుచుండెను. అమూల్యములైన అత్యుత్తములైన ఆస్తరణములను విలసిల్లుచుండెను. అట్టి ఆసనములతోనూ ఆస్తరణములతోనూ అది దేవలోకమునందలి శయనాసనమును తలపించుచుండెను. తస్య చైకతమే దేశే దివ్యమాలా విభూషితం దదర్శ పాండురం ఛత్రం తారాధిపతి సన్నిభం. ఆ శయనాసనమునకు ఊర్ధ్వభాగమున దివ్యములైన మాలలతో అలంకృతమై చంద్రుని వలె స్వచ్ఛములైన కాంతులతో విరాజిల్లుచున్న ఒక ఛత్రమును ఆ మారుతిగాంచెను. జాతరూప పరిక్షిప్తం చిత్రభాను సమప్రభం అశోకమాలా వితతం దదర్శ పరమాసనం. బంగారముతో నిర్మితమైనది, సూర్యకిరణములతో సమానమైన కాంతులు గలది, అశోక పుష్పమాలికలచే వ్యాప్తమైనదగు ఆ ఆసనమును చూచినంతనే దుఃఖములు దూరమగును, మనఃప్రశాంతి కలుగును. పరమాసనమును తల్పమును చూచెను. వాలవ్య జనహస్తాభిః వీజ్యమానం సమంతతః గంధైశ్చ వివిధైర్జుష్టం వరధూపేన ధూపితం పరమాస్తరణాస్తీర్ణం అవికాజిన సంవృతం ధామభిర్వరమాల్యానాం సమంతాదుపశోభితం. అచట చామరములను చేతబట్టి అంతటను వాయుప్రసారము జరుగుచున్న జరుగునట్లు స్త్రీలు వీచుచుండిరి. అది వివిధ సుగంధభరితమై ఉండెను. శ్రేష్టములైన ధూపములచే పరివ్యాప్తమై ఉండెను. మేలైన ఆస్తరణములచే కప్పబడి ఉండెను. అత్యుత్తమములైన ఉన్ని కంబళ్లతో విలసిల్లుచుండెను. సుగంధ పుష్పమాలికలతో అంతటను శోభిల్లుచుండెను. తస్మిన్ జీమూత సంకాసం ప్రదీప్తోత్తమ కుండలం లోహితాక్షం మహాబాహుం మహారజతవాససం లోహితేనానులిప్తాంగం చందనేన సుగంధినా సంధ్యారక్తమివాకాశే తోయదం స సతటి సతటిద్గణం వృతమాభరణైర్దివ్యైః సురూపం కామరూపిణం సవృక్షవనగుల్మాఢ్యం ప్రసుప్తమివ మందరం.
క్రీడితో పర్వతం రాత్రౌ వరభ వరాభరణభూషితం ప్రియం రాక్షస కన్యానాం రాక్షసానాం సుఖావహం పీత్వాప్యుత్పరతం చాపి దదర్శ స మహాకపిః భాస్వరే శయనే వీరం ప్రసుప్తం రాక్షసాధిపం. అట్లు భాసిల్లుచున్న తల్పముపై నిద్రించుచున్న వీరుడైన రావణుని ఆ మహాకపి కాంచెను. అతడు నల్లని మేఘము వలె నుండెను. అతని కర్ణకుండలములు మెరయిచుండెను. ఎర్రబారిన కన్నులను మహాబాహువులను కలిగియున్న అతడు బంగారు జరీ వస్త్రములను ధరించి ఉండెను. పరిమళ భరితమైన ఎర్రచందనము అతని శరీరముపై పోయబడి ఉండెను. ధగధగా మెరియుచున్న దివ్యాభరణములచే భూషితుడై స్ఫురద్రూపి అయి కామరూపియు అయిన అతడు ఆకాశమున సంధ్యారాగ ప్రభావితమై మెరుపులచే ఉప్పుచున్న మేఘము వలె తేజరిల్లుచుండెను. వృక్షవనములతోనూ పొదలతోడను నిండిన మందర పర్వతమే నిద్రించుచున్నదా అనునట్లు అతడు నిశ్చలముగా ఒప్పుచుండెను. అమూల్యములైన ఆభరణములను దాల్చినవాడును, రాక్షస కన్యలకు ప్రీతిపాత్రుడును, రాక్షసులకు సుఖములను గూర్చువాడును అయిన రావణుడు రాత్రివేళ మదిరాపానమునర్చి సురత క్రీడలు సలిపి గాఢముగా నిద్రించుచుండెను. అట్టి వానిని హనుమంతుడు చూచెను. నిశ్వసంతం యథానాగం రావణం వానరర్షభః ఆసాద్య పరమోద్విగ్నః సోపాసర్పత్ సుభీతవత్. ఏనుగు వలె గురక పెట్టుచున్న రావణుని సమీపించి ఆ కపివరుడు మిక్కిలి ఉద్విగ్నుడై, ఛీ, ఇతడు పరస్త్రీని అపహరించి తీసుకొచ్చిన దుర్మార్గుడు, ఇతనికి దూరముగా నుండుటయే ఉచితము అని అనుకొనుచు పావని చాలా భయపడిన వాని వలె అతనికి దూరముగా వెళ్ళెను. శకటం పంచహస్తేషు దశహస్తేషు వాజినం గజం సహస్రహస్తేషు దుష్టం దూరేణ వర్జయేత్. శకటమునకు బండికి ఐదు మూరల దూరముగా, గుర్రమునకు పది దూ పది మూరల దూరముగా, ఏనుగునకు వేయి మూరల దూరముగా, దుష్టునకు వీలైనంత ఎక్కువగా దూరముగా ఉండవలెను. ఆధారోహణమాసాద్య వేదికాంతరమాశ్రితః సుప్తం రాక్షసశార్దూలం ప్రేక్షతే స్మ మహాకపిః. అనంతరము ఆ మహాకపి సోపాన మార్గమున మరి ఒక వేదికను అధిష్ఠించి గాఢ నిద్రలోనున్న రావణుని చూడసాగెను. సుశుభే రాక్షసేంద్రస్య స్వపతస్సయనోత్తమం గంధహస్తిని సంవిష్టే యథా ప్రస్రవణం మహత్. నిద్రించుచున్న రావణుని మహాతల్పము ఒక మదపుటేనుగు చేరిన సెలయేరు వలె ప్రకాశించెను. గంధహస్తిని అనగా తన మదగంధముచే ఇతర గజములను భయపెట్టునది. ఈ మదగజము సెలయేటిలో ప్రవేశింపగానే తక్కిన మగ ఏనుగులు భయపడి పారిపోవును, ఆడ ఏనుగులు అచటనే ఉండును.
కాంచనాంగద సన్నద్ధౌ దదర్శ స మహాత్మనః విక్షిప్తౌ రాక్షసేంద్రస్య భుజావింద్రధ్వజోపమౌ. ఐరావత విషాణాగ్రైః ఆపీడనకృతవ్రణౌ వజ్రోల్లిఖిత పీనాంసౌ విష్ణుచక్ర పరీక్షత పరీక్షతౌ పీనౌ సమసుజుతాం సమసుజాతాంసౌ సంగతౌ బల సంయుతౌ సులక్షణ సులక్షణ నఖాంగుష్టౌ స్వంగుళీతల లక్షితౌ సంహతౌ పరిఘాకారౌ వృత్తౌ కరికరోపమౌ విక్షిప్తౌ శయనే శుభ్రే పంచశీర్షా వివోరగౌ. ససక్షత జకల్పేన సుశీతేన సుగంధినా చందనేన పరార్థ్యేన స్వనులిప్తౌ స్వల స్వలంకృతౌ ఉత్తమ స్త్రీ విమృదితౌ గంధోత్తమ నిషేవితౌ యక్షకిన్నర గంధర్వ దేవదానవరానివినౌ దదర్శ స కపిస్తస్య బాహూ సంయ శయన సంస్థితౌ మందరస్యాంతరే సుప్తౌ మహాశీ రుషితావివ. బంగారు భుజకీర్తులు కలిగి ఇంద్రధ్వజము వలె ఒప్పుచు మహావీరుడగు రావణుని చాచబడిన రెండు బాహువులను ఆ హనుమంతుడు చూచెను. ఆ బాహువులపై ఐరావతము యొక్క కోరల రాపిడికి ఏర్పడిన గాయముల గుర్తులు కనబడుచుండెను. బలిష్టములైన ఆ భుజములు వజ్రాయుధము యొక్క తాకిడి మచ్చలను, ఉపేంద్రుని చక్రచిహ్నములను కలిగి ఉండెను. పుష్టి కలిగి ఉన్న ఆ బాహువులు చక్కగా పొందికగా ఉన్న భుజములతో బలోపేతములై ఉండు ఉండెను. వాటి నఖములు, అంగుష్టములు, వ్రేళ్ళు, అరచేతులు శుభలక్షణములు కలిగి ఉండెను. ఆ బాహువులు దృఢమైన సంధిబంధములు కలిగి ఇనుప గొదియల వలె ఒప్పుచుండెను. ఇంకను ఏనుగు తుండముల వలె అవి గుండ్రముగా నుండెను. స్వచ్ఛమైన తల్పముపై చాచబడి ఉన్న అవి ఐదు పడగలు గల సర్పముల వలె విలసిల్లుచుండెను. అవి కుందేటి రక్తము వలె ఎర్రని ఎర్రనై చల్లని పరిమళములతో కూడిన మేలైన చందనముల పూతలతో ఒప్పుచుండెను. అవి చక్కగా అలంకృతములై ఉన్నవి. ఉత్తమ సుగంధ ద్రవ్యము పోయబడి ఉన్న ఆ బాహువులు బాహువులను వనితారత్నములు మర్దించి ఉండిరి. అవి యక్షులను, కిన్నెరులను, గంధర్వులను, దేవదానవులను బాధించున్నవి. మందరగిరి గుహయందు నిద్రించుచున్న క్రుద్ధ భుజంగముల వలె ఒప్పుచు ఆ తల్పముపైనున్న రావణుని బాహువులను ఆ కపీశ్వరుడు చూచెను. తాభ్యాం స పరిపూర్ణాభ్యాం భుజాభ్యాం రాక్షసేశ్వరః సుశుభేచల సంకాసాః శృంగాభ్యామివ మందరః. అట్టి నిండైన బాహువులతో చే తేజరిల్లుచున్న రావణుడు పర్వత సమానుడై శిఖరములతో కూడిన మందరగిరి వలె రాజిల్లుచుండెను.
చూత పున్నాగ సురభి వకుళోత్తమ సంయుతః మృష్టాన్న రస సంయుక్తః పానగంధ పురస్సరః తస్య రాక్షససింహస్య నిశ్చక్రామ మహాముఖాత్ శయానస్య వినిశ్వాసః పూరయన్నివ తద్గృహం. నిద్రించుచున్న రావణుని యొక్క నిట్టూర్పులు ఆ మందిరమును నింపుచున్నవా అనునట్లు ఆయన ముఖం నుండి బయలువడలెను. అవి మామిడి పున్నాగ సుమ పున్నాగ సుమ పరిమళములతో, పొగడల సువాసనలతో, మృష్టాన్న రసఘుమఘుమలతో, మద్యపాన సుగంధములతో గుబాళించుచుండెను. ముక్తామణి విచిత్రేణ కాంచనేన విరాజితం ముకుటే ముకుటేనా ప్రవృత్తేన కుండలోజ్వలితాననం రక్తచందన దిగ్ధేన తథా హారేణ శోభినా పీనాయత విశాలేన వక్ష వక్షసా వక్షసాభివిరాజితం పాండురేణ పవిద్దేన క్షామేణ క్షత క్షతజేక్షణం మహార్హేణ సుసంవీతం పీతేనోత్తమ వాసన మాషరాశి ప్రతీకాశం నిశ్వసంతం భుజంగవత్ గాంగే మహతి తోయాంతే ప్రసుప్తమివ కుంజరం చతుర్భిః కాంచనైర్దీపైః దీప్యమాన చతుర్దిశం ప్రకాశీకృత సర్వాంగం మేఘం విద్యుద్గణైరివ. పాదమూలగతశ్చాపి దదర్శ సుమహాత్మనః పత్నీ స ప్రియభార్యస్య తస్య రక్ష పతిర్గృహే. హనుమంతుడు ఆ శయ్యాగృహమున రావణుని అతని పత్నులను గాంచెను. అతడు ముత్యములు మణులు పొదగబడి కొంచెము ప్రక్కకు ఒరిగిన సువర్ణ కిరీటముతో విరాజిల్లుచుండెను. అతని ముఖము కుండలముల కాంతులతో మనోహరముగా నుండెను. ఎర్ర చందనముచే అనులిప్తమై హారములతో శోభిల్లుచున్నదై అతని విశాల వక్షస్థలము పరిపుష్టమై విరాజిల్లుచుండెను. అతడు ధరించిన తెల్లని పట్టు వస్త్రము కొంచెము తొలగి ఉండెను. ఆయన నేత్రములు ఎర్రబారి ఉండెను. అతడు అమూల్యమైన పచ్చని మేలి వస్త్రములకు వస్త్రములను అనువుగా ధరించి ఉండెను. అతడు మినుముల రాశి వలె ఒప్పారుచుండెను. మహాసర్పము బుసలు కొట్టుచున్నట్టు అతడు నిట్టూర్పులు విడుచుచుండెను. గంభీరమైన గంగాజలముల మధ్య గాఢ నిద్రలోనున్న ఏనుగు వలె అతడు తెల్లని వస్త్రములపై పరుండి ఉండెను. ఆ శయ్యామందిరమునందంతటను కాంచన దీపకాంతులు మిరుమిట్లు గొలుపుచుండగా వాటి మధ్య అతని శరీరము విద్యుద్గణముల మధ్య మేఘము వలె విరాజిల్లుచుండెను. వాని పాదముల చెంత చేరియున్న అతని ముద్దుల భార్యలందరూ మారుతి చూచెను.
శశిప్రకాశవదనాః చారుకుండలభూషితాః అమ్లానమాల్యాభరణా దదర్శ హరియూథపః. చంద్రుని వంటి ముఖము గలవారును మనోహరములైన కుండలములచే అలంకృతులైన వారును వాడని పూలమాలను ఆభరణములను ధరించిన వారును అయిన రావణ పత్నులను ఆ కపీశ్వరుడు చూచెను. నృత్తవాదిత్ర కుశల రాక్షసేంద్ర భుజాంగ భుజాంకగాః వరాభరణ ధారిణ్యో నిషన్నా దదృశే హరిః. నృత్యవాద్య కళలలో నేర్పులు నేర్పరులను అమూల్యములైన ఆభరణములను ధరించిన వారునై రావణుని భుజములపైనను ఒడియందును చేరి చేరి నిద్రించుచున్న అతని భార్యలను ఆ కపివరుడు గాంచెను. వజ్రవైఢూర్య గర్భాని శ్రవణాంతేషు యోషితాం దదర్శ తాప తాపనీయాని కుండలాన్యంగదాని చ. ఆ కాంతులు చెవులకు ధరించిన వజ్ర వైఢూర్య ఖచ్చితములైన బంగారు కుండలములను బాహువుల యందు దాల్చిన దండ కడియములను అతడు చూచెను. ఆ కాంతలు తాసాం చంద్రోపమైర్వక్త్రైః శుభైర్లలి శుభైర్లలిత కుండలైః విరరాజ విమానం తత్ నభస్తార నభస్తారాగణైరివ. అచట వనితల యొక్క చంద్ర సదృశములైన ముఖశోభలతోనూ దర్శనీయములైన చక్కని కుండలములతోనూ ఒప్పుచున్న ఆ విమానము విమానాకారములోనున్న పర్యంకము నక్షత్ర కాంతులతో వెలుగొందుచున్న ఆకాశము వలె విరాజిల్లుచుండెను. మదవ్యాయామ ఖిన్నాప్స్తా రాక్షసేంద్రస్య యోషితః తేషు తేష్వవకాశేషు ప్రసుప్తాః తనుమధ్యమాః. అందమైన నడుములు గల రావణకాంతలు రతిక్రీడలో అలిసిన వారై ఎక్కడి వారక్కడ గాఢ నిద్రలో మునిగిరి. అంగహారైస్తదైవాన్యా కోమలైర్నర్ కోమలైర్నృత్తశాలిని విన్యస్త శుభ సర్వాంగి ప్రసుప్తా వరివర్ణిని. నృత్యమునందు ఆరితేరిన మరి ఒక శుభాంగి నృత్యము చేయుచున్నప్పుడు ఉండెడి మనోహరములైన అంగభంగిమలతోడనే నిద్రించుచుండెను. కాచిద్వీణాం పరిష్వజ్య ప్రసుప్తా సంప్రకాశతే మహానదీ ప్రకీర్ణేవ నళినీ ప్రో నళినీ పోతమాశ్రితా. ఒక తరుణి వీణను కౌగిలించుకొని నిద్రించుచుండెను. ఆమె నదీ ప్రవాహమున కొట్టుకొని వచ్చి ఒక నావను ఆశ్రయించిన పద్మలత వలె మనోహరముగా నుండెను. అన్యా కక్షగతేనైవ మడ్ మడ్డుకేనాసితేక్షణ ప్రసుప్తా భామినీ భాతి బాలపుత్రేవ వత్సల. మడ్డుకము అను చర్మవాద్యమును చంకలోనే ఉంచుకొని నిద్రించుచున్న ఒక యువతి వాత్సల్యముతో బాలున బాలకుని చంకనిడుకొని సుప్త సుప్తయై ఉన్న భామిని వలె భాసిల్లుచుండెను.
పటహం చారు సర్వాంగి పీడ్యసేతే శుభస్తని చిరస్య రమణం లబ్ధ్వా పరిష్వజ్యేవ భామిని. స్తన సౌభాగ్యములు గల ఒక సర్వ సర్వాంగ సుందరి పటహము అను చర్మవాద్యమును వక్షస్థలమునకు అదుముకొని చిరకాలము పిమ్మట పొందిన ప్రియుని కౌగిలించుకొనియున్న భామిని వలె నిద్రించెను. కాచిద్వంశం పరిష్వజ్య సుప్తా కమలలోచన హర ప్రియతమం గృహ్య స కామేవ చ కామిని. వేణువును హృదయమునకు హత్తుకొని గాఢ నిద్రలో మునిగిన కమలనేత్రైన ఒక కాంత ఏకాంతమున కామావేశమునకు గురి అయి తమకముతో తన ప్రాణప్రియుని కౌగిలించుకొనిన ఒక కామిని వలె భాసిల్లుచుండెను. విపంచి పరిగృహ్యాన్యా నియతా నృత్తశాలిని నిద్రావశమనుప్రాప్త సహకాంతేవ భామిని. నృత్త కళా నిపుణురాలైన ఒక రమణి విపంచిని ఏడు తీగల వీణను తన ఎదపై చేర్చుకొని కాంతునితో చేరి నిద్రించుచున్న ఒక భామిని వలె ఒప్పుచుండెను. అన్యా కనక సంకాశై మృదు మృదుపీనైర్మనోహరై మనోరమై మృదంగం పరిపీడ్యాంగై ప్రసుప్తా మత్తలోచన. మరి ఒక కాంత బంగారు వన్నెలు గల మృదువై పరిపుష్టములై మనోహరములైన అంగములతో మృదంగమును బాగుగా కౌగిలించుకొని పారవస్యముతో గాఢనిద్రలో మునిగియుండెను. భుజ పార్శ్వాంతరస్థేన కక్షగేన కృశోదరి పననేవ సహానింద్య సుప్తా మదకృతశ్ర కృతశ్రమ. మధుపానాది క్రీడలలో అలసి సొలసి శ్లాఘనీయమైన ఒక అనింద్య సుందరి భుజపార్శ్వముల మధ్య చంకలోనున్న పననముతో గూడియే నిద్రలోకి జారెను. డిండిమం పరిగృహ్యాన్యా తథైవాసక్త డిండిమ ప్రసుప్తా తరుణం వత్సం ఉపగుహ్యేవ భామిని. డిండిమ డిండిమమునందాసక్తయైన మరి ఒక తరుణి ఒక డిండిమ వాద్యమును గ్రహించి ఇష్టమైన రమణుని కౌగిలించుకొని ఉన్న భామిని వలె అట్లే నిద్రించెను. కాచిదాడంబరం నారి భుజ సంయోగ పీడితం కృత్వా కమలపత్రాక్షి ప్రసుప్తా మదమోహిత. కమలపత్రాక్షి అయిన వేరొక ముదిత మదమోహితయై ఆడంబరము అను తూర్యవాద్యమును బిగి కౌగిలిలో నించుకొని పరవశయై నిద్రించెను. కలసీమపవిధ్యాన్యా ప్రసుప్తా భాతి భామిని వసంతే పుష్పసబల మాలేవ పరిమార్జిత. గాఢనిద్రలో మునిగిన ఒక భామిని ప్రక్కనేనున్న కలశమును త్రోయగా అందలి గంధోదకములచే పన్నీటిచే ఆమె తడిసిపోయెను. అప్పుడు ఆమె వసంత ఋతువునందు నీటి నీటిచే వాడిపోకుండా ఉండుటకై నీటిచే తడుపబడిన విచిత్ర వర్ణ పుష్పమాల వలె ఒప్పుచుండెను.
పాణిభ్యాం చ కుచౌ కాచిత్ సువర్ణకలశోపమౌ ఉపగుహ్యా బలా సుప్తా నిద్రాబల పరాజిత. ముంచుకొని వచ్చుచున్న నిద్రకు లోనైన ఒక అబల బంగారు కలశముల వంటి తన కుచములను చేతులతో కప్పుకొని నిద్రించుచుండెను. అన్యా కమలపత్రాక్షి పూర్ణేందు సదృశాననా అన్యామాలింగ్య శుశ్రోణీయ శుశ్రోణీం ప్రసుప్తా మదవిహ్వల. చంద్రబింబము వంటి ముఖము గల ఒక ఒక కమలలోచన మదనావేశమునకు లోనై మరి ఒక రమణిని కౌగిలించుకొని నిద్రించు నిద్రించెను. ఆతోద్యాని విచిత్రాని పరిష్వజ్య వరస్త్రియః నిపీడ్యా చ కుచైః సుప్తాః కామిన్యః కాముకానివ. అచటి తరుణీమణుల చిత్ర విచిత్రములైన చతుర్విధ వాద్యములను, వీణ, మృదంగము, వేణువు, తాళము మొదలగునవి చతుర్విధ వాద్యములు హృదయములకు హత్తుకొని ప్రియులను తమ కుచములతో బిగి కౌగిళ్ళలో ముంచెత్తిన కామినుల వలె నిద్రించుచుండిరి. తాస్ తాసామేకాంత విన్యస్తే సేనాం సేనే శుభే దదర్శ రూప సంపన్నాం అపరాంస కపిస్త్రియం. అతటి కాంతలలో మిక్కిలి సౌందర్యము గల ఒక స్త్రీ ప్రత్యేకముగా ఏర్ప ఏర్పరచబడిన చక్కని శయ్యపై నిద్రించుచుండెను. ఆమెను ఆ కపివరుడు చూచెను. ముక్తామణి సమాయుక్తైః భూషణైః సువిభూషితాం విభూషయంతి మివ తత్ స్వశ్రియా భవనోత్తమం. ఆమె మంచి ముత్యములు పొది పొదిగిన ఆభరణములను ధరించినదై తన కాంతులచే ఆ మహాభవనమును ప్రకాశింపజేయుచున్నదా అనునట్లు ఉండెను. గౌరీం కనకవర్ణాభాం ఇష్టామంతఃపురేశ్వరీం కపిర్మందోదరీం తత్ర సేనాం చారురూపిణీం. అక్కడ శయ్యపై పరిండి పరిండు పరుండియున్న కనకవర్ణాంగియగు మండోదరిని ఆ హనుమంతుడు తిలకించెను. స్వచ్ఛమైన కాంతులతో ఆమె రూపము మనోహరముగా విరాజిల్లుచుండెను. ఆమె రావణునకు మిక్కిలి ప్రీతిని గూర్చున్నది. ఆ అంతఃపురమునకు ఆమె పట్టమహిషి. సతాం దృష్ట్వా మహాబాహుః భూషితాం మారుతాత్మజాః మారుతాత్మజః తర్కయామాస సీతేతి రూప యవ్వన సంపద హర్షేణ మహతా యుక్తో ననంద హరియూథపః. మహాబాహువైన ఆ మారుతి సర్వాలంకార శోభిత అయిన ఆ మందోదరిని చూచి రూప యవ్వన సౌభాగ్యములను బట్టి ఆమె సీతాదేవి అయ్యుండవచ్చునని తలంచెను. పిమ్మిట పిమ్మట ఆ కపివరుడు మిక్కిలి హర్షోల్లసితుడయ్యెను. ఆస్ఫోటయామాస చుచుంబ పుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామ స్తంభానరోహన్నిపా నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. సీతాదేవి కనపడినది భా కనపడినదని భావించి ఆ ఆనందములో హనుమంతుడు భుజాస్ఫాలనము గావించెను, వాలమును ముద్దాడెను, అటునిటు గంతులు వేయుచు అమిత సంతోషముతో పాటలు పాడెను, స్తంభముల మీదికి ప్రాకెను, భూమి మీదికి జారెను. వానరులకు స్వామి భక్తి పరాయణతత్వము స్వాభావికము కనుక హనుమంతునకు శ్రీరామునిపై గల భక్తి ఉత్సాహములే అతని భుజాస్ఫాలనాది చర్యలకు ప్రేరకములు. వానరులకు స్వామి భక్తి పరాయణ పరాయణత్వమును వారి స్వాభావిక చేష్టలను మహాకవి గోస్వామి తులసీదాసు తన రామచరిత మానసమున ప్రస్తావించెను. తన యజమాని సేవలో సిగ్గు విడిచి ఎక్కడైనను సరే నాట్యము చేయు వానరజాతి ధన్యము. నాట్యము చేయుచు గంతులు చేయుచు ప్రజలను సంతోషపెట్టి వానరము తన యజమానికి మేలు చేయును. ఇది దాని ధర్మనిరతకి తార్కాణము. అంగద, మీ జాతి వారందరూ స్వామి భక్త పరాయణులే. కావున నీ స్వామి గుణములకు పొంగకుండా ఎట్లుండగలవు? నేను సద్గుణములను ఆదరించెదను, చతురుడను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే దశమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది పదవ సర్గము.